అవును.
అలాగే ఇంటర్వెల్లో కాదు, మధ్యలో పక్కన సినిమా నడుస్తుండగానే శనక్కాయలోడు వస్తాడు, బఠానీలోడు వస్తాడు, మసాలాలోడు వస్తాడు, ఇవన్నీ పట్టుకుని వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మన పక్కనే కూర్చుని సోడా పుస్సుమని కొడుతుంటాడు.
అవును.
ఓ పక్కన ఆ చెమట కంపు కొడతా, సుట్ట తాగుతా, సిగరెట్ తాగుతా చూసాం ఆ సినిమాలు.
హ్మ్. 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 అదే. అవును.
ఆ రోజు నుండి చూసాం. ఇవాల్టి అల్ట్రా మోడర్న్ వ్యవస్థల్లో ఉన్నటువంటిది చూస్తున్నాం.
ఆ రోజులు వేరు. <chuckles> ఈ రోజులు వేరు. హ్మ్.
బట్ ఈ ఈ పరిణామ క్రమంలో అప్పుడు నాకు సినిమాతో ఉన్న అటాచ్మెంట్ ఇవాళ నాకు లేదు.
హ్మ్.
ఎందుకని ఆ రోజున సినిమాని ఎలాగైనా నాకు బాగా గుర్తు, అల్లూరి సీతారామరాజు పదిసార్లు పోయాను.
అదే. అవును.
చివరికి అర్ధ రూపాయి ఇచ్చి కూర్చుని చూసి వచ్చిన ముప్పావల ఆ రోజున నాకు మొట్టమొదటి ఊహ తెలిసిన తర్వాత విజయవాడ శరత్ టాకీస్లో సినిమా టికెట్ ముప్పావలా పెట్టుకుని మా చెల్లెలు నన్ను మా అమ్మ నాన్న పంపించారు, మీకు అలవాటు చేసుకోండి బయట అని చెప్పేసి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లా నుంచి బిగిన్ చేసిన వాడిని ముప్పావల నేల నుంచి వాళ్ళ రోజున ముప్పావల అంటే కనీసం అడుక్కునేవాడికి వేస్తే కూడా తీసుకునే పరిస్థితి లేదు.
అవును. తీసుకోవట్లేదు. అదేలే. హ్మ్.
అలాంటి స్టేజీలో ఉంది ఇవాళ నూట యాభై రూపాయలు అనేది మినిమం.
ఇప్పుడు హ్మ్.
వీళ్ళు కొత్త సినిమా వచ్చిందంటే ఐదు వందల వెయ్యి ఆడి ఇష్టం.
అదే. అవును.
ఇది కదా చట్టబద్ధ దోపిడీ. ప్రభుత్వం ఇంకెందుకు అప్పుడు అడుక్కు తిన్నా?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం అనేది ఎందుకోసం అసలు మీరందరూ మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోవడం? మేము సినిమా వాళ్ళు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మేము ఎన్నుకున్నామా? నువ్వు నాకు ప్రభుత్వం అనేటటువంటి చట్టబద్ధమైన రక్షణ కల్పించు.
హ్మ్.
నీకు చట్టం ఉంది, లేదో ఒకటి పెట్టేయి, సినిమా వాడు ఆడి ఇష్టం వచ్చిన రేట్లు కమ్ముకోవచ్చు, they have the right.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే రైతుకు కూడా మినిమం సపోర్ట్ కాకుండా వాళ్ళు అడిగినంత ఇయ్యి నువ్వు.
హ్మ్.
పారిశ్రామికవేత్త వాళ్ళు ఉత్పత్తి చేసిన దానికి సరిపడినటువంటి డబ్బులు ఇచ్చేసే నువ్వు. వాళ్ళందరినీ దొంగలు చేస్తావు, వాళ్ళందరినీ ఏమో దోచుకు తింటారా? వాళ్ళకేమో కనీస మద్దతు ధర ఉండదు.
అదే కదా!
కనీస మద్దతు ధర అంటారు తప్పించి గిట్టుబాటు ధర ఉండదు.
ఉండదు. హ్మ్.
ఇప్పుడు ఒక వ్యవసాయం చేసినటువంటి రైతుకి మన దగ్గరేమో బియ్యం ఏమో అరవై రూపాయలు ఉంటుంది, వాళ్ళ దగ్గర రెండు వేల ఐదు వందలు.
హ్మ్.